ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. రుజువులు ఉన్నాయి. తెలంగాణలో 10 లక్షల కోట్ల అప్పు, కేసీఆర్ గారు చేసింది 7 లక్షల కోట్లు, 7.5 వడ్డీతో. రేవంత్ రెడ్డి తమ్ముడు చేసింది 2 లక్షల కోట్లు. దాదాపు 9 నుంచి 10 లక్షల కోట్లు అప్పు తెలంగాణ ప్రజలకి, 4 కోట్ల మందికి. ఎవరు తీర్చుతారు? ఇంకొక సంవత్సరం రేవంత్ రెడ్డి ఉంటే 12 లక్షల కోట్లు అప్పు అయిపోద్ది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు 5 లక్షల కోట్లు, చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు 5 లక్షల కోట్లు. 10 లక్షల కోట్లకి వడ్డీయే దాదాపు 5% చూసుకుంటే 50,000 కోట్లు, 10% చూసుకుంటే 1,00,000 కోట్లు. ఆదాయం తక్కువ, వడ్డీ కట్టలేని పరిస్థితి, కామన్ సెన్స్. ఇప్పుడు నీకే 50,000 రూపాయలు నెలకి ఇన్కమ్, నీ ఖర్చులు 1,00,000 రూపాయలు నెలకి. నీ 50,000 ఇన్కమ్ అయినా 1,00,000 రూపాయలు చేసుకోవాలి, లేదా నీ 1,00,000 రూపాయలు ఖర్చు అయినా 50,000 చేసుకోవాలి. లేదు అంటే ప్రజల మీద, ప్రజలకు అర్థం అవ్వట్లేదు ఏంటంటే, అరే 1,00,000 రూపాయలు నా పేరును అప్పు చేసి నాకు 20,000 ఇస్తున్నారు, 80,000 వీళ్ళు తినేస్తున్నారు. అప్పుడన్నారు రాజీవ్ గాంధీ గారే 10% ప్రజల చేతికి వెళ్తుందని. ఇప్పుడు కాదు, 40 సంవత్సరాల క్రిందటే, 30 సంవత్సరాల క్రిందటే నేను మాట్లాడింది 100లో 100 సత్యాలు, fact based with proof and evidence. అందరిలాగా నేనేదో ఆరోపణలు చేయను, ప్రశ్నిస్తున్నాను, సత్యాలు మీ ముందు పెడుతున్నాను. ఆ తర్వాత ప్రజల ఇష్టం, మీడియా ఇష్టం. స్వలాభం కొరకు 1,00,000 రూపాయలు ఇస్తారని కొంతమంది అమ్ముడుపోతే, పెద్ద పెద్ద ఓనర్స్ కోటి రూపాయలు 10 కోట్లకు అమ్ముడుపోయిన వాళ్ళు నాకు తెలుసు. టీవీ ఛానల్ ఓనర్, ఒక ఓనరే చెప్పాడు, 6 కోట్లకు నేను అనవసరంగా అమ్ముడుపోయానండి అని. పునాదులు వేస్తున్నాం, పోటీ చేయడానికి సిద్ధపడుతున్నాం. మంచి యూత్, ఫైట్ చేసే యూత్. గోపాల్ గారు వస్తే, ప్రజాశాంతి పార్టీ వస్తే లక్షల కోట్ల అప్పు తీరుతుంది, అభివృద్ధి జరుగుతుంది. ఒకటి అప్పు తీరుతుంది, రెండు అభివృద్ధి జరుగుతుంది. అంటే అభివృద్ధి అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు. ఎలాగా వందల వేల కంపెనీలు తీసుకొచ్చాను, వందల కంపెనీలు, వేల కంపెనీలు తీసుకొస్తాను. ఇప్పుడు నేను తీసుకొస్తానంటే చంద్రబాబు తేనవ్వట్లేదు, రేవంత్ రెడ్డి తేనవ్వట్లేదు, మోదీ తేనవ్వట్లేదు. ఎందుకు? వాళ్ళ పొట్ట నిండుతుంది, వాళ్ళ పాకెట్లు నిండుతున్నాయి, వాళ్ళకి లక్షల కోట్ల ఆస్తుందని అందరూ ఆరోపిస్తున్నారు. వాళ్ళకి ప్రజల గురించి ఎందుకు పట్టించుకుంటున్నారు? సూపర్ 6 అన్నారు. ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 ఎక్కడా? ఇప్పటికీ ఒక్కరికైనా తల్లికి వందనం ఇచ్చారా?
తాతకు అప్పడాలు ఇచ్చారా? నాన్నకు పప్పడాలు ఇచ్చారా? పెన్షన్లు ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఇంక సర్వేలు చేస్తున్నారట. ఏమన్నారు? మేము వచ్చిన వారం రోజుల్లోనే చేస్తాం, నెల రోజుల్లోనే 88,000 ఖచ్చితంగా చెప్పారు. 15 15 15 15 60, ఈ 18 78 లెక్క రాసుకో. ఈ 78 ఇస్తున్నాం. నువ్వు ఆ 78 అందగానే నాకు తాటిపూసలు తీసుకొని రా అని ఎమ్మెల్యేలు అందరికీ చెప్పారు. ఇంత మోసమా? ఇంత అబద్ధాలా? బుద్ధున్నోడు ఒక్క తెలుగోడు కూడా ఇప్పుడున్న ఒక్క పార్టీ నమ్మరు. ఇంకెలా చెప్పాలి? అప్పుడైతే మీరు అమెరికాలో ఉన్నారన్నారు. ఇప్పుడు నేను రోజు మీ మధ్యనే ఉంటున్నాను. నేను పోరాడినట్టు ఎవడూ పోరాడట్లేదు. ప్రతి రైతుకి రైతు దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ప్రతి నిరుద్యోగి దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ప్రతి విషయంలో కోర్టుకి వెళ్ళిపోతున్నాను, ప్రతి విషయంలో ఫైట్ చేస్తున్నాను. ఇంకెందుకంటే నేనేం చేయాలి చెప్పండి మీరే. మీ కొరకు నేనున్నాను అని రుజువు చేసుకున్నాను. నేను కావాలంటే మార్పు కావాలంటే, అభివృద్ధి కావాలంటే, లేదురా ఆ 3% ఉన్న వాడే మాకు కావాలి, ఈ 5% ఉన్న ఈ రెడ్లే మాకు కావాలి, 12 మంది ముఖ్యమంత్రులు, నేనేం చేయలేను. మాకు ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లే కావాలి. స్టూడెంట్లు, నిరుద్యోగులు, రైతులు, ఉద్యోగులు, మహిళలు, తెలివైన వాళ్ళు, మీడియా వాళ్ళందరూ నా కోరిక ఏంటి? 5 లక్షల కోట్లు ఈ చేత్తో ఇచ్చి 747లో ప్రపంచంలో ఎవడూ దిగనట్టు హైదరాబాద్లో 5 సార్లు దిగి, కనీసం ప్రెస్ మీట్ పెట్టలా, 5,000 కోట్లు 747లో దిగి, ఈ పెద్ద పెద్ద మీడియా ఓనర్స్ వీళ్ళందరూ వచ్చి నిలబడినా కనీసం మాట్లాడడానికి టైం లేదు ఎవరితో 1 మినిట్. ఇప్పుడు మీ సమస్యల కొరకు రాత్రనక పగలనక నేను ఫైట్ చేస్తున్నాను. చిన్న చిన్న పేరు ఊరు లేని ఛానల్కి కూడా పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తున్నాను. అప్పుడు CNN, ABC, MBC, BBC 10 సార్లు ఇంటర్వ్యూ అడిగితే ఒకసారి ఇచ్చేవాడిని కాదు, 5 నిమిషాలు. మీ ద్వారా ఈ మెసేజ్ పంపిద్దాం, మీకు న్యాయం చేద్దాం. మీరు ఉండరు, మీడియా ఉండదు. ఇప్పుడు మణిపూర్లో మీడియా ఉందా? యూపీలో సరైన మీడియా ఉందా? మాట్లాడిన అందరినీ జైలు పెట్టారు. తెలంగాణ, ఆంధ్రలో అదే జరుగుతుంది. ఇది కానీ నేను ప్రివెంట్ చేయకపోతే, మీరు చూడండి ఇప్పుడు ఆల్రెడీ జరుగుతుంది. ఇప్పుడు ఓనర్స్ని కొంటున్నారు, ఓనర్స్ని భయపడుతున్నారు. ఎన్డీటీవీ వాళ్ళకి వ్యతిరేకంగా రిపోర్ట్ చేసిందని ఒక రోజుకి లైసెన్స్ క్యాన్సిల్ చేశారు. సోషల్ మీడియా ఉంది. ఇప్పుడు నా Facebook హ్యాక్ చేసి, రేవంత్ రెడ్డి విను, మీ సైబర్ క్రైమ్స్కి నేను పర్సనల్గా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. నా Facebook ఎవడు హ్యాక్ చేయించాడు? మరి మీ సైబర్ క్రైమ్స్ వాళ్ళు కవిత డిఎస్పి, ఇమీడియట్గా ఇన్వెస్టిగేట్ చేయాలి కదా, గంటలో రోజులో. మరి ఇంత ఎక్విప్మెంట్ అప్పుడు అంజనీ కుమార్ యాదవ్ గారు ఉండేటప్పుడు కమిషనర్గా, డీజీపీగా ఎంత అద్భుతంగా పనిచేశారు. మరి ఇప్పుడెవరో డీజీపీ నాకు తెలీదు, హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి అనుకుంటా. యువతల ముఖ్యమంత్రి పదవికి ఇతర హోమ్ మినిస్టర్ పదవి ఎన్ని పదవులు పట్టుకుంటాడు ఇలాగా. ఆ సైబర్ క్రైమ్ వాళ్ళకి చెప్పి నా ఫేస్బుక్ని ఎవరు హ్యాక్ చేశారు, నా పాస్వర్డ్ ఎందుకు తిరిగి ఇవ్వలేదు, లేదా ధర్నా చేయమంటారా? నేను అన్నిటికీ సిద్ధమే, మీకు తెలుసు. ఇప్పటికి నెల రోజులైంది నా Facebook హ్యాక్ చేసి. మిమ్మల్ని పార్టీ చేసి కోర్టులో కేసు వేయమంటారా? అందుకే రిపోర్ట్ ఇచ్చా. నా ఫేస్బుక్కే హ్యాక్ చేశారు అంటే మరి సాధారణ ప్రజలు ఫేస్బుక్లో హ్యాక్ చేయట్లేదా? మీరు మీడియా వాళ్ళు హ్యాక్ చేయట్లేదా? Thank you very much.